ముందుగా మీ అందరికైతే చాలా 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 thank you. ఎందుకంటే మన YouTube channel thirty five K subscribe సంపాదించింది. మీ ప్రేమ ఎప్పుడు ఇలాగే నాపై ఉండాలి. ఈ సందర్భంగా అయితే మా ఫ్రెండ్ బర్త్డేకి చిన్న ట్రీట్ ఇచ్చిన. సో మన channel thirty five K subscriber సంపాదించింది కనుక ఈ సంతోషాన్ని పంచుకోవాలని చెప్పి నేను, నా బడ్డీ రాజ్ కుమార్ ఇద్దరం కలిసి అయితే బయటికి వెళ్ళాం. బయటికి వెళ్ళి చిన్న ట్రీట్ తీసుకున్నాం. అంటే పెద్ద కేకు లాంటి అవి ఇవి కాకుండా తిన్నికి ఒక స్మాల్ రైసు, అలాగే ఇది రైనీ సీజన్ కాబట్టి ఒక మంచి చాయ్ తాగి అయితే వచ్చినాము. ఈ థర్టీ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ గుర్తుండిపోవాలి నాకు. అంటే నేను ట్రైనింగ్లో ఉన్నప్పుడు థర్టీ ఫైవ్ కే అయింది కదా, ఇది గుర్తుండిపోవాలి, నాకు గుర్తుండిపోవాలి, ఆయనకు కూడా గుర్తుండిపోవాలి అని చెప్పి ఒక స్మాల్ గిఫ్ట్ అయితే ఇచ్చిన. అంటే పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్ వచ్చేసి దీన్ని గివ్ అవే అంటారు, అలాంటిది అనుకో. ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చిన, ఆయనతో పాటు నేను ఉన్నా. ఈ ప్రేమ ఇలాగే కొనసాగి నన్ను సపోర్ట్ చేసి మన ఛానల్ త్వరలోనే ఫిఫ్టీ కే అవుతుందని ఆశిస్తున్నా. Thank you, thank you very much.